ఈ వీడియోలో కనిపిస్తున్న డోర్ వచ్చేసరికి 30 సంవత్సరాల క్రితం అయితే polish చేశారంట. మనకి పాలిష్లు, టాప్ కోట్లు, బేస్ కోట్లు ఇటువంటివి ఏవి రాకముందే ఈ డోర్ని అయితే polish చేశారు. ఈ డోర్ కేసింది స్పిరిట్ polish కూడా కాదండి, జస్ట్ వార్నిషే. ఇది మన పాత వర్కర్లు ఉంటారు కదా పెద్దోళ్ళు, వాళ్ళకైతే బాగా అర్థమైద్ది. కానీ ఇన్ని సంవత్సరాలు అయింది కదా, మధ్యలో ఒక్కసారైనా కానీ రీపాలిష్ చేసుకుని ఉండాల్సింది, బాగుండేది, ఇంకా లైఫ్ ఉండేది polish కి. ఇది రిమూవ్ చేసుకుని చేసుకోవాల్సినంత అవసరం కూడా ఉండేది కాదు ముందుగా తొందరపడినట్లయితే. కొంచెం డిలే అయింది కాబట్టి మొత్తం రిమూవ్ అయితే చేయాల్సి వస్తుంది. దీనిపైన మనం ఉన్నది ఉన్నట్టుగా చేయొచ్చు, కానీ మనకి ఓల్డ్ కలర్ ఉంది కదా, బ్యాక్గ్రౌండ్ నలుపు వచ్చేసి ఆ కలర్ అనేది ఉన్నది ఉన్నట్టుగా చేస్తే పర్మనెంట్ గా అట్లాగే ఉండిపోతుంది. మనకి వుడ్ లో ఉన్న జాయిలు కూడా ఏం కనిపించవు, ఆ లైన్స్ మొత్తం పూడిపోయి మనం పెయింట్ వేసినట్లుగా కనిపిస్తుంది. అందుకొచ్చేసరికి మనం polish అయితే మొత్తం రిమూవ్ చేసేసి మళ్ళీ మనం కొత్తగా అయితే అప్లై చేస్తున్నాము. కొన్ని కొన్ని పాలిష్లు అంటే ఇటువంటి పాలిష్లకి అయితేనేమో జస్ట్ గీతరేఖ వేసుకుని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అదే ఒకవేళ డోర్ కి పియు క్లియర్ గానీ లేదంటే ఎంపోరియో గానీ ఇటువంటి మెటీరియల్ వాడినప్పుడు అయితే మాత్రం రిమూవర్ అయితే కంపల్సరీ యూజ్ చేసుకోండి. ఆ పెయింట్ రిమూవర్ వాడటం వల్ల పని చాలా అంటే చాలా తేలికైపోతుంది. ఈ వార్నిష్ పైన మనం డైరెక్ట్ కావాలనుకుంటే టచ్ వుడ్ అయినా స్ప్రే చేసుకోవటం కానీ బ్రష్ అయినా వేసుకోవచ్చు. కాకపోతే మెలామిన్ లాంటి క్లియర్లు యూజ్ చేయడానికి అయితే మాత్రం ఈ బ్యాక్గ్రౌండ్ మెటీరియల్ అయితే పనిచేయదు. అందుకని చెప్పేసి మొత్తం రిమూవ్ అయితే చేస్తున్నాము. ఈ డోర్ కి ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి polish, బ్యాక్ సైడ్ వచ్చేసరికి పెయింట్ అయితే వేయాలని చెప్పేసి ఓనర్ గారు చెప్పారు. అంతా polish చేస్తున్నాం కదా, బ్యాక్ సైడ్ కూడా polish చేద్దాం అని చెప్పేసి నేనైతే సార్ వాళ్ళకి చెప్పాను. అప్పుడు ఆ సార్ ఏమన్నారంటే బ్యాక్ సైడ్ పుట్టి పెట్టేస్తుంది, మనం పేపర్ మిషన్ లాంటివి కొడితే మాత్రం మొత్తం వుడ్ అంతా లాస్ అవుతుందని చెప్పేసి వద్దని చెప్పారు. ఈ పనికి వచ్చేసరికి మేము ముగ్గురం వచ్చాము. మనకి సైడ్ విండోస్ గానీ ఈ డోర్ గానీ మొత్తం రిమూవ్ చేసి మళ్ళీ కొత్తగా వేయాల్సిందే. దీనికి మెలామిన్ మెటీరియల్ అయితే యూజ్ చేసాము. మనకి 3 డేస్ లో కోటింగ్ అయితే స్టార్ట్ అయ్యింది. ఈ సార్ వాళ్ళు వచ్చేసరికి పౌడర్ గానీ స్టైనర్ గానీ ఏది యూజ్ చేయకూడదు, అదైతే మాత్రం గట్టిగా చెప్పారు ముందుగానే. కానీ పౌడర్ స్టైనర్ యూజ్ చేయకుండా వర్క్ చేయడం అయితే మాత్రం చాలా అంటే చాలా కష్టమైన పని. అందులోనూ ఉన్నది ఉన్నట్టుగా కనిపించాలి, ఒక్క చోట కూడా మనం కలర్ పూసినట్టుగా ఉండకూడదని చెప్పేసి చెప్పారు. అలాగే సార్ అని చెప్పి నేను పని మొదలు పెట్టాను. మొదటి రోజు అయితే మాత్రం ముగ్గురం వచ్చాము. మొత్తం రిమూవ్ చేసి పేపర్ కొట్టడానికి మొత్తం కంప్లీట్ అయిపోతుందిలే అని చెప్పేసి అనుకున్నాను. కానీ మొత్తం అయితే కంప్లీట్ గా పేపర్ అయితే కొట్టలేకపోయాము. ఎందుకంటే పేపర్ వర్క్ చాలా అంటే చాలా హార్డ్ గా ఉంటుంది. చూసే జనాలకి ఏముంది, ఒక రోజులో అయిపోతుంది, ఒక పూటలో అయిపోతుంది అని చెప్పేసి అనుకుంటారు. అవైతే ఎవరు కూడా పట్టించుకోవద్దు. ఇవన్నీ పేపర్లు కొట్టాలంటే సరిపోయింది మాకు. అదిగాక ఓల్డ్ polish కూడా ఉంది కదా, దాని కలర్ కూడా రిమూవ్ చేయాల్సి వచ్చింది. మొత్తం కలిపి మాకు ముగ్గురికి ఒక రోజు ఒక పూట అయితే మాత్రం పేపర్ వర్క్ అయితే పట్టింది. ఆ తర్వాత రోజు మధ్యాహ్నం నుంచి షీలర్లు అయితే స్టార్ట్ చేసాము. మనకి హ్యాండ్ షీలర్ ఉంటుంది కదా, శాండింగ్ షీలర్, ఆ శాండింగ్ షీలర్ అయితే స్టార్ట్ చేసాము. మొత్తం ఆ శాండింగ్ షీలర్ వేసేసి కంప్లీట్ గా పేపర్ కటింగ్ తో కలిపి మనకి 2 డేస్ వర్క్ అయితే పట్టింది. అంటే ముగ్గురు మనుషులకి 2 రోజులు అంటే 6,000 రూపాయల కూలీలు అయితే అయ్యాయి అక్కడికి. ఇక మూడో రోజు కిటికీ అద్దాల ప్యాకింగ్ కానీ సైడ్ వాల్స్ ప్యాకింగ్ కానీ అవన్నీ చేసాము. ఇవన్నీ చేసిన తర్వాత నిన్న శాండింగ్ షీలర్ వేసిన డోర్లన్నీ ఒకసారి చెక్ చేసుకుని పేపర్ కటింగ్ అయితే చేసాము. పేపర్ కటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఆల్రెడీ వాల్ పుట్టి పైన పెయింట్ అయితే వేసింది. ఈ పెయింట్ వేసిన దానిపైన మొత్తం క్రాక్స్ ఉంటాయి కదా, ఆ క్రాక్స్ మొత్తం వాల్ పుట్టితో ఫిల్ చేసేసాము. ఈ వాల్ పుట్టి పైన కంప్లీట్ అవగానే కొద్దిసేపు డ్రై అవనిచ్చి శాండింగ్ అయితే చేసాము. ఈ శాండింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత పెయింట్ షాప్కి వెళ్ళి మనకి మిడ్ బఫ్, గోల్డెన్ బ్రౌన్ ఈ రెండు కలర్స్ అయితే గుర్తుంచుకోండి ఎనామిల్. ఈ సార్ వాళ్ళు అయితే ఓల్డ్ కలర్ కంప్లీట్ చేసి వేసేద్దాం అని చెప్పేసి అన్నారు. కాకపోతే నేనైతే ఒప్పుకోలేదు.
ఎందుకంటే మనకి డోర్ ఫ్రంట్ సైడ్ మొత్తం polish చేస్తుంది కాబట్టి బ్యాక్ సైడ్ కూడా వుడ్ గ్రెయిన్స్ అన్న లాగుదాం అని చెప్పేసి సేమ్ కలర్ వేస్తున్నాను. ఈ కలర్స్ అయితే గుర్తుంచుకోండి, మనకి మిడ్ బఫ్, గోల్డెన్ బ్రౌన్ ఈ రెండు మిక్సింగ్ మధ్యలో షేడ్ అన్నమాట ఇది. మీరు ఒకవేళ చేసుకోవాలి అని చెప్పేసి అనుకున్నా గానీ మీకు సైడ్ మనకి శాల్తీలు ఉంటాయి కదా, ఆ శాల్తీల కలర్ అయితే చూసుకోండి. అవి ఒకవేళ డార్క్ షేడ్ లో ఉంటే మాత్రం గోల్డెన్ బ్రౌన్ అయితే కొంచెం ఎక్కువ తీసుకోండి. అదే ఒకవేళ లైట్ షేడ్ లో ఉంటేనేమో మిడ్ బఫ్ ఎక్కువ తీసుకోండి. ఇది వచ్చేసరికి 50-50 అన్నమాట. అంటే హాఫ్ లీటర్ వచ్చేసరికి మిడ్ బఫ్, ఒక హాఫ్ లీటర్ వచ్చేసరికి గోల్డెన్ బ్రౌన్, ఈ రెండు మిక్సింగ్ చేసి అయితే వేస్తున్నాము. దీనికి వచ్చేసరికి ఈ డోర్ మొత్తానికి 8 మచ్చలు అయితే పడ్డాయి. మనం మొదలు పెట్టిన రోజు 3, రెండో రోజు 3, ఈ రోజు అయితే 2, మొత్తం 8 రోజులు అయితే మాత్రం లేబర్ కూలీలు అయితే పడ్డాయి. 8,000 రూపాయలు లేబర్ ఛార్జ్ అయింది. దీని మెటీరియల్ వచ్చేసరికి ఐరన్ పేపర్ ఒక 4 మీటర్స్ వరకు ఐరన్ పేపర్ పడింది. 4 × 30 120 రూపాయల వరకు ఐరన్ పేపర్ పడింది. మిలామిన్ వచ్చేసరికి 2 లీటర్లు 330 × 2 660 రూపాయలు అయితే మిలామిన్ అయితే అయ్యింది. శాండింగ్ షెల్లర్ ఒక 400 రూపాయలు, ఎన్సీ టెన్నర్ ఒక 600 రూపాయల వరకు పడింది. మనకి స్మూత్ శాండింగ్ పేపర్లు వచ్చేసరికి అర డజన్ పట్టాయి. అంటే 6 × 15 రూపాయలు, 90 రూపాయలు శాండింగ్ చేసే పేపర్లు అయితే అయ్యాయి. పెయింట్ వచ్చేసరికి విండోస్ కానీ డోర్ కానీ ఏదైనా కానీ లీటర్ మెటీరియల్ అయితే పట్టింది 370 రూపాయలు. వాల్ పుట్టి అయితే మనం కొద్దిగా యూజ్ చేసాం కానీ దానికి వచ్చేసరికి మనం ఎట్లయినా కానీ కేజీ అయితే తీసుకోవాల్సిందే. హాఫ్ కేజీలు వాల్ పుట్టి అయితే దొరకదు. దీనికి 2 బ్రష్లు కూడా తీసుకున్నాను. ఒక్కొక్క బ్రష్ వచ్చేసరికి 100 రూపాయలు, 200 రూపాయలు బ్రష్లు అయితే అయ్యాయి. వాల్ పుట్టి 120 రూపాయలు అయింది. ఇప్పుడు నేను చెప్పిన మెటీరియల్ మొత్తం మనకి ఫస్ట్ కోటింగ్ వరకు వస్తాయి. మళ్ళీ మనకి ఫైనల్ కావాలనుకుంటే మెలామిన్ గ్లాసీ కానీ పేపర్స్ కానీ wood polish కానీ మొత్తం అయితే మళ్ళీ కొనాల్సి వస్తుంది. ఇందులో మెటల్ పేస్ట్ కూడా ఒక అరకిలో వరకు తీసుకున్నాను. 70 రూపాయలు మెటల్ పేస్ట్ అయితే ఖర్చు అయింది. ఈ శాల్తీలు మొత్తం అంటే 2 కిటికీలు ఈ డోరు మొత్తం కలిపి అయితే మాత్రం మనకి దగ్గర దగ్గర మెటీరియల్ వచ్చేసరికి 8,000 వరకు మెటీరియల్ అయితే అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ చేసుకున్న తర్వాత ఈసారి వచ్చేసరికి మనకి లేబర్ కాస్ట్ అయితే తగ్గుతుంది. ఇది ప్రస్తుతానికి ఫస్ట్ కోటింగ్ అయితే మొత్తం ఫ్రంట్ టు బ్యాక్ కంప్లీట్ అయిపోయింది. ఇల్లు మొత్తం పెయింట్ లేపించుకున్న తర్వాత ఫైనల్ అయితే చేస్తాము. ఫైనల్ వీడియో కూడా ఎలా ఉందో చూడాలంటే సబ్స్క్రైబ్.